పవనసుతుడు, అంజనీ పుత్రుడు అయిన శ్రీ ఆంజనేయ స్వామి సైతం బ్రహ్మదేవుని చెంత కొలువై ఉన్నాడు. ఈ ఆలయాన శ్రీ ఆంజనేయుడు తన వాహనమైన ఒంటితో సహా పూజలందుకుంటూ మనకు అపురూప దర్శనం అనుగ్రహిస్తాడు.
ఉత్తర దక్షిణాల వైష్ణవాలయాల ప్రసక్తితో పాటు రంగనాథస్వామి ఆలయం చెంతనే ఉన్న ఆంజనేయ స్వామి వారి దేవాలయం గురించి కూడా దర్శించి తెలుసుకోవాలి. ఇక్కడ యజ్ఞ బ్రాహ్మణ వేదగోష్ఠి విశేషించి చెప్పుకోదగింది.
జగదభివందన జ్యోతలు గొనుమా, జగదభివందన జ్యోతలు గొనుమా, జయ హే జయ హే.
యజ్ఞ కార్యం పరమ పవిత్రంగా భక్తజన సమక్షంలో హవిస్సు వ్రేల్చి నిర్వర్తించబడుతుంది.
జయ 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 శ్రీ హనుమా, జయ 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 ప్రభుదయ గనుమా.
వీరాంజనేయ స్వామివారి మూల విరాట్టు మకర తోరణ సమేతంగా భాసిస్తూ ఉంటుంది. స్వర్ణ కిరీటధారి అయి ఎత్తిన అభయ హస్తముద్రతో, చెవులకు కుండలాలతో, సింధూర ఆస్య గహ్వరంతో, తెల్లటి పంటి కోరతో, పాదాల చెంత తగరపు రక్షక చక్రంతో హనుమత్స్వామి సువర్చల అమ్మవారితో పాటు భక్తుల పూజలందుకుంటూ వారిని అభీష్టకాములను కావిస్తున్న తావు ఇది.
హర అసుర భీకర ఎక్కడ రాముని
సువర్చలాదేవి స్వామివార్ల ఉత్సవ విగ్రహాలను ఆంజనేయుని వాహనమైన ఒంటెను రజత ప్రకాశమానంగా అమర్చి భక్తజనుల కోలాట ఆనంద సుదోహాల మధ్య ఊరేగిస్తారు.
పిలచిన తోడని తడయక పలికి, తలచిన తోడని తాపములణచి, పిలచిన తోడని తడయక పలికి, భూత ప్రేతముల పారగద్రోలి భక్తుల కాచే దేవుడవై.
హారతి, అక్షతలు, తీర్థం, శటకోపధారణం, ప్రసాదం స్వీకరించి భక్తులు వీరాంజనేయుని ప్రసన్న కృపా కటాక్ష పాత్రులవుతారు.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయకం.
प्रभादिव्यकायं प्रकीर्तिप्रदायं भजे वायुपुत्रं भजे बालगात्रं भजे वायुपुत्रं भजे बालगात्रं भजेऽहं पवित्रं भजे सूर्यनेत्रं भजेऽहं पवित्रं भजे सूर्यनेत्रम्।
దక్షిణ భారతంలో చిన్న కాశీగా పేరొందిన చేబ్రోలులో శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయాన్ని పద్దెనిమిది వందల పదిహేడులో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు బహదూర్ వారు నిర్మించారు. పండితులు, ఆగమ శాస్త్రవేత్తల సలహా మేరకు ఒకే సుముహూర్తంలో సహస్రలింగ ప్రతిష్టాపన చేసి పూజించాలన్న అభీష్టం మేరకు ఒకే శివలింగంలో తొమ్మిది వందల తొంభై తొమ్మిది చిన్న లింగాలున్న బృహద్లింగం ఈ ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. ఆ లింగమే నేడు గర్భాలయంలో సహస్రలింగేశ్వర స్వామిగా పూజలందుకుంటోంది.
ముఖ్యంగా పశ్చిమాన గల సహస్రలింగేశ్వర స్వామి ఆలయ శోభ వర్ణనాతీతం. ఒకే లింగం ఆకారంలో చిన్న చిన్న లింగాలు తొమ్మిది వందల తొంభై తొమ్మిది దర్శనమిస్తాయి. పైభాగం ఒకే లింగంగా ఉన్నా చిన్న చిన్న లింగాలు చెక్కబడి సహస్రలింగేశ్వరుడు భక్తుల అభిషేకాదులను అందుకొని అర్చింపబడుతున్నాడు.
నమః శివాయ జటాజూటధారీ నమః శివాయ నమః శివాయ నమః శివాయ జటాజూట
పూజాదికాలొనర్చాక భక్తులు హారతి కళ్లకద్దుకొని తీర్థాధికాలు పొందుతారు. భక్తులు ఆనందంతో ఈ ప్రాంగణాన భజనలు కావించి సహస్రలింగేశ్వరుడైన మహాదేవుని మహిమాన్వితునిగా స్తుతించి నర్తిస్తారు.
గుణైక సింధవే నమః శివాయ ధామలేశధూతకోకబంధవే నమః శివాయ నామశోషితానమద్భవాంధవే నమః శివాయ పామరే
తూర్పునగల శైవాలయం శ్రీ చంద్రమౌళీశ్వర స్వామిది.
నమః శివాయ నమః శివాయ జటాజూటధారీ నమః శివాయ
భస్మ పుండ్రములతో బాలేందు శేఖరుడైన చంద్రమౌళి స్వామి లింగానికి జయగంటం రోగించి హారతి పూజాదికాలతో అర్చిస్తారు.
శూలభిన్న దుష్టదక్ష బాలతే నమః శివాయ. మూలకారణ
భక్తులు స్వామివారి దివ్యహారతులు కళ్లకద్దుకొని శీతల హృదయులవుతారు. ఆ స్వామి కారుణ్యపు వెన్నెలలు తమ జీవితాల్లో నిరంతరం పరుచుకోవాలని భక్తకోటి ఆశిస్తూ దర్శించుకుంటారు.
ధారే నమః శివాయ.
అందరి తలరాతలు రాసేది ఆ బ్రహ్మదేవుడేనంటారు. ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం బ్రహ్మానందదాయకంగా నిత్య సుఖ సంతోషాలతో సాగేందుకు ఆ పరాత్పర బ్రహ్మ అనుగ్రహ వీక్షణాలు అనునిత్యం మీకు సంక్రమించాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి, నమస్కారం.